నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే ఈరోజు సోమవారం వాతావరణం కువైట్లో వేడిగా ఉంటుంది. గంటకు నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో మధ్యస్థం నుంచి చురుకైన వాయువ్య గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీనివల్ల బహిరంగ ప్రదేశాలలో దుమ్ము, ధూళి మరియు నివాస ప్రాంతాలలో దుమ్ము తుఫానులు వస్తాయని చెప్పి అంచనా వేసింది. భారతదేశ కాలానుగుణంగా వాయువ్య గాలుల వల్ల కువైట్ దేశం ప్రభావితమవుతూ ఉందని చెప్పేసి వాతావరణ మ్యాప్ సూచిస్తూ ఉందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దిరార్ ఆల్ అలీ గారు వెల్లడించారు. దీనితో పాటు చాలా వేడిగాలి కూడా వస్తూ ఉంది. వేసవి కాలం ప్రారంభంలో స్టేషన్లు పర్యవేక్షించిన గరిష్ట ఉష్ణోగ్రత కొన్ని ప్రాంతాలలో యాభై ఒక్క డిగ్రీల సెల్సియస్కు చేరుకుంది. అలాగే కువైట్లోని కొన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే దుమ్ము మరియు ధూళితో కూడిన తుఫాను ఏర్పడిందని చెప్పేసి చాలా ప్రాంతాలలో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటూ ఉన్నాయని చెప్పేసి కువైట్లోని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరిగిపోతూ ఉన్నాయి. బయటికి వచ్చేవారు ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.